ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. తెలుగు ఎక్స్ప్రెస్కి స్వాగతం, సుస్వాగతం. మనం ఏ పూజ చేసినా ఏ పని చేసినా విఘ్నాలు కలగకుండా ఉండడం కోసం ముందుగా గణేశుడిని పూజిస్తాము. అలాగే బుద్ధినే కాక సిద్ధిని కూడా కలగచేసేవాడు గణపతి. స్వామి ఆశీర్వాదం అందుకున్న తర్వాత చేపట్టిన ఏ పనైనా సరే నిర్విఘ్నంగా పూర్తవుతుంది. మరి ఇంతటి మహత్తరమైన శక్తి ఉన్న గణేశుడితో పాటు సమస్త సంపదలకి, నిధులకు అధిదేవత అయిన మహాలక్ష్మిని కూడా కలిపి పూజ చేశామనుకోండి, ఇక జీవితంలో ఇక దేనికి లోటు అనేది ఉండనే ఉండదు. ఈ కారణంగానే లక్ష్మీదేవిని గణపతితో కలిపి పూజ చేస్తారు. అందుకే గణేశుడిని బుద్ధికి స్వామిగా అభివర్ణించవచ్చు. ఎందుకంటే గణేశుడికి కుమారస్వామికి ఆధిపత్యం విషయంలో పోటీ పెట్టినప్పుడు కుమారస్వామి మయూర వాహనం ఎక్కేసి తీర్థయాత్రలకు వెళ్ళిపోయాడు. కానీ షణ్ముఖుడు అలా తీర్థయాత్రకు వెళ్ళినా కూడా చింతించకుండా వినాయకుడు మాత్రం మాతృదేవోభవ పితృదేవోభవ అంటూ వంగి వారి పాదాలకు నమస్కరించి, జననీ జనకులారా, ఈ లోకంలో ఎవరైనా సరే భక్తితో వారి తల్లిదండ్రుల చుట్టూ ముమ్మారు ప్రదక్షిణలు చేస్తే వారు ముల్లోకాల్లోని 3,50,00,000 పుణ్యతీర్థాల్లో స్నానం చేసిన పుణ్యం పొందుతారు అని వేదశాస్త్రాలు ఘోషిస్తున్నాయి. అట్టి వేదాలే ప్రమాణంగా వేదమూర్తులుగా నా జననీ జనకులైన మీ చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నాను అంటూ వినాయకుడు తన బుద్ధి బలాన్ని ప్రదర్శించాడు. తన తల్లిదండ్రులైనటువంటి పార్వతీ పరమేశ్వర్ల చుట్టూ ప్రదక్షిణ చేసి బుద్ధి బలంతో వృద్ధిని సిద్ధిని పొందగలిగాడు. లక్ష్మీదేవి ప్రసాదించిన సంపద అనేది స్థిరమైన వృద్ధిని కలిగిస్తుంది. గణపతి పూజతో సిద్ధిని పొందడానికై లక్ష్మీ గణపతుల పూజ ఉపాసన అనేది ఏకకాలంలో చేయాలి. వివేకవంతులు మాత్రమే సంపదని సద్వినియోగం చేసుకోగలుగుతారు. ఎందుకంటే తెలివితేటలు ఉంటేనే సంపాదించుకోగలుగుతారు. ఎంత ఆస్తి ఉన్నా కూడా డబ్బులు తెలివితేటలు లేక పోగొట్టుకున్న వాళ్ళు ఎంతోమంది ఉంటారు. కాబట్టి తెలివైన వాళ్ళు మాత్రమే సంపదను సద్వినియోగం చేసుకోగలుగుతారు, వృద్ధి చేసుకోగలుగుతారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు వినాయకుడితో పాటు లక్ష్మీనారాయణలను కూడా పూజించండి. ఈ సంపదని వృద్ధి చేసుకోండి. స్వామివారి అనుగ్రహాన్ని పొందండి. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.